Welcome to ninety six media. Alluri Sitaram జిల్లాలో గత వారం రోజులుగా కురుస్తున్న భారీ వర్షాలకు వాగులు వంకలు పొంగి పొర్లు పారుతున్నాయి.
చెట్లు రహదారికి అడ్డుగా కూలిపడుతున్నాయి. మరికొన్ని చోట్ల విద్యుత్ నిలిచిపోయింది. నిత్యావసర వస్తువుల కొరకు మరి అత్యవసర పరిస్థితుల్లో ప్రయాణం చేయవలసిన వారు జోరుగా పారుతున్న వాగుల పైనుంచి ప్రాణాలు అరచేతిలో పెట్టుకుని చెట్లపై నుంచి తీగలు పట్టుకుని ప్రయాణం చేస్తున్నారు. మరికొన్ని చోట్ల ద్విచక్ర వాహన భుజాలపై వేసుకుని కాలువలు దాటిస్తున్నారు. గర్భిణీ స్త్రీలు సైతం ఈ వాగులను అల్లూరి మన్యంలో దాటవలసిన దుస్థితి ఏర్పడింది. అల్లూరి సీతారామరాజు జిల్లా జీకే వీధి, కొయ్యూరు, చింతపల్లి మండలాల్లో రహదారులు లేని చోట తారు రోడ్లు వేయాలని, వర్షాకాలంలో పొంగుతున్న వాగులపై వంతెనలు నిర్మించాలని ఈ ప్రాంత గిరిజనులు కోరుతున్నారు.
జిల్లా అంటే జీకేవీధి మండలం అమ్మవారి దారకొండ పంచాయతీకి చెందినటువంటి ఈ యొక్క బ్రిడ్జి నిర్మాణానికి మేము ఈరోజు ప్రభుత్వాన్ని తెలియపరుస్తున్నామండి. అంటే గత నెల నుండి ప్రారంభించినటువంటి బ్రిడ్జి ఇది. ఇక్కడ మా అమ్మ దారకొండకు సంబంధించి నల్లముఖ సంబంధించినటువంటి పిల్లలు ఈ చిలక స్కూల్లోనే చదవడానికి రావాలి. కానీ ఇక్కడ చూసినట్లయితే మరి బ్రిడ్జి నిర్మించేంత వరకు కూడా పిల్లలు రావడం కూడా చాలా ఇబ్బంది అండి. ఎందుకంటే ఇక్కడ ఒకే ఒకే ఒక తూము వేయడం అయింది. మరి అది మరి కాంట్రాక్ట్ నిర్లక్ష్యం తెలియదు, మరి ఇంజనీరింగ్ వాళ్ళు నిర్లక్ష్యం తెలియదు. కానీ ఈ తూము కూడా కొట్టుకొని పోయింది. కనీసం ఒక రెండు తూములు వేసుంటే బాగుండేది. మరి ఆ ఒక తూము కూడా కొట్టుకొని పోవడం జరిగింది. ఈ రోజు అయితే శనివారం, ఈ రోజు అయితే ఇటు నుండి జాసు భాగాలు చెల చిలకైదు వాళ్ళు మరి సంతకి ఇలాగే రావాలి. కానీ ఇప్పుడు వాళ్ళు సంతకు వచ్చే పరిస్థితి కూడా లేదే ఈ యొక్క వర్షం కారణంగా. కనుక మరి బ్రిడ్జిని మరి కాంట్రాక్టు మరి నిర్లక్ష్యంతోనే ఈ విధంగా జరగడం అయింది. ఇంజనీరింగ్ నిర్లక్ష్యంతోనే ఆల్రెడీ మేము చెప్పడం కూడా జరిగింది. మరి నెలలోనే మీరు నిర్మించలేరు కనుక మరి ఇది మరి చాలా పెద్ద కాలువ వస్తుంది కనుక మీరు ఇది దయచేసి నెలలో ప్రారంభించకండి, తర్వాత ప్రారంభించండి అని చెప్తే కూడా నెలలో చేస్తామని ఈ యొక్క పునర్నిర్మాణం అనేది మరి ఊస కట్టి వదిలేయడం జరిగింది. ఊస కూడా కింద ఫ్లో ఫ్లోరింగ్ మాత్రమే కట్టడం జరిగింది. అది ఇంకా పోత కూడా పోయలేదు. మరి అది కూడా పూర్తిగా కొట్టుకెళ్ళిపోయినట్టుగా కనిపిస్తుంది. కనుక మరి ఇది ప్రభుత్వం వారు కొంచెం దృష్టికి తీసుకెళ్ళి మరి ఇది మరి ఈ యొక్క నెలలోను ప్రారంభిస్తారని, అంతవరకు మరి స్కూల్ పిల్లలు కూడా చాలా ఇబ్బందిగా పడవలసి వస్తుందని మరి కోరుతున్నామండి. చూడండి, చూసినట్లయితే మరి చాలా మరి మిషన్లు ఇక్కడే ఉన్నాయి. మరి అది మీరు చూ చూస్తారని మనం మనం.
మాట్లాడండి.
ఈరోజు అల్లూరి సీతారామరాజు జిల్లా జాజులబంద గ్రామం, అలాగే అనకాపల్లి జిల్లా సంబంధించి పిత్రిగడ్డ, నీళ్ళబంద, పెద్దగరువు గ్రామం సంబంధించి సుమారుగా నాలుగు గ్రామాలు పీటీజీ గ్రామాలు సంబంధించి రెండు వందల డెబ్బై మంది జనాభా కోందు ఆదివాసీ గిరిజనులు కొండశిఖరం మీద జీవిస్తున్నారు. గత రెండు వేల ఇరవై ఒకటిలో సుమారుగా రెండు వందల మంది జనాభా ఇంటికి మూడు వేల రూపాయల చొప్పున డబ్బులు వసూలు చేసుకొని అర్రల నుండి జాజులబంద వరకు ఆ ఏడు లక్షల రూపాయలు ఖర్చు పెట్టి రోడ్డు ఫార్మేట్ చేసుకున్నారు. దీనిలో అనేక సార్లు డోలు యాత్రలు అనేక కార్యక్రమాలు చేయడం వల్ల ఐటీడీఏ పీఓ గారు, కలెక్టర్ గారు స్పందించి రెండు వేల ఇరవై మూడు సంవత్సరంలోని డెబ్బై తొమ్మిది లక్షల రూపాయలు ట్రైబల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ ద్వారా ఉపాధి హామీ పథకం ద్వారా మెటీరియల్ గ్రాంట్ నుండి నిధులు విడుదల చేశారు. అయితే ఐదో నెలలోనే ఇరవై తొమ్మిది లక్షల రూపాయలు నిధులు ఎఫ్టీఓ ద్వారా డ్రా చేశారు డబ్బులు. అప్పటికే ఎటువంటి రోడ్డు నిర్మాణ పనులు చేయలేదు. అయితే ప్రొక్లైన్తో చేశారు తప్ప ఆ పని కూడా సగం సగం చేసి ఇరవై తొమ్మిది లక్షల రూపాయలు నిధుల్ని ముందుగా డ్రా చేశారు. ఆ నిధుల్ని ఇప్పుడు మాకు అర్జెంట్ ఖర్చు పెట్టమని చెప్పి మేము చెప్తున్నాం. ఈ మధ్యకాలంలో డోలు యాత్రలు కానీ, ఈరోజు నేను పెన్షన్ సంబంధించిన డోలు మూతలు కానీ అనేక ఇబ్బందులు గురవుతున్నారు. ఆ ఇరవై మూడు లక్షల రూపాయల పని వెంటనే చేయాలని చెప్పేసి రేపు ఇరవై ఏడు తారీఖు నాడు జెడ్పీటీసీ మీటింగ్ వద్ద మేము ఆందోళన చేయాలని భావిస్తున్నాం. వెంటనే ఈ పీటీజీ కోందు ఆదివాసీ గిరిజన జన్మన్ పథకంలోనే కానీ అన్ని పథకాలు పెట్టినా ఈరోజు రోడ్డు పనులు అనేది పూర్తి కాకపోవడం వల్ల చేతులు జోడించి మొత్తం ఈ నాలుగు గ్రామాలటువంటి ఆదివాసీ గిరిజనుల తరపున మేము జిల్లా కలెక్టర్ గారిని, పీఓ గారిని ఈ రోడ్డును ఒకసారి పరిశీలన చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. ఇప్పటికైనా అధికారులు స్పందించి ఈ డెబ్బై తొమ్మిది లక్షల రూపాయల రోడ్డుని వెంటనే కొంత ఖర్చు పెట్టి, అలాగే ఇరవై తొమ్మిది లక్షల రూపాయలు మార్చిన డబ్బులు వెంటనే పనులు చేపించాలని మేము విజ్ఞప్తి చేస్తున్నాం.
అల్లూరి డిస్ట్రిక్ట్ గాల్కొండ పంచాయతీ బత్తనూరు గ్రామం. ఇది వెళ్ళే ఇది మాకు ప్రధానమైన దహ రహదారి కనుక చిన్నప్పటి నుండి ఇక్కడే చదువుకున్నాను, ఈ కాలువ దాటే చదువుకున్నాను, ఇక్కడే పెరిగాను. కాబట్టి గర్భిణీ స్త్రీలు వెళ్ళాలన్నా ఇదే రోడ్డులో వెళ్ళాలి, చాలా ఇబ్బంది. చిన్నపిల్లలు వెళ్ళాలన్నా కాలువ దాటే వెళ్ళాలి కనుక మా ఊరు దాటాక ఐదారు గ్రామాలు ఉన్నాయి, చాలా ఇబ్బందిగా ఉంది.
మా సమస్యలకు బ్రిడ్జిన రోడ్డు ఏర్పరచాలని కోరుచున్నాను.
చూపించాలి, చూపించాలి. ఇరవై తొమ్మిది లక్షలు రోడ్డు వేసేయమన్నారు, చూపించాలి. ఇరవై తొమ్మిది లక్షలు రోడ్డు వేసేయమన్నారు. ఇరవై తొమ్మిది లక్షలు రోడ్డు వేసేయమన్నారు.